యోహాను సువార్త 4 అధ్యాయం 14 వచనంలో, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరిడి నీటి బుగ్గగా ఉండును అని ప్రభువారు చెప్పారు. చూడండి, ఇది ఎవరో గొప్ప క్రైస్తవుల కోసం, అపోస్తుల లాంటి గొప్పవారి కోసం, దేవునిలో ప్రత్యేకంగా వాడబడే వారి కోసం చెప్పలేదు. ఎప్పుడూ యేసు ప్రభువారిని చూడని ఒక వ్యక్తితో ప్రభువారు చెప్పారు. ఒక వ్యక్తి దప్పికొన్నాడు అంటే అర్థం ఏంటంటే అతడు తృప్తిగా లేడు, తృప్తిగా లేడని అర్థం. అతడు కానీ ఆమె కానీ తృప్తి లేని జీవితం. దప్పిక అవటం అంటే తృప్తి లేని జీవితం. ఎప్పుడైతే తృప్తి లేని జీవితం మనలోకి ఉంటుందో అన్ని నష్టాలకి, కష్టాలకి, నెమ్మది లేకపోవటానికి కారణమవుద్ది. మనకు కలిగిన వాటితో మనం తృప్తిగా ఉండాలి. నేనిచ్చే నీళ్లు నీకు తృప్తినిస్తాయి. చక్కటి మాట, ఎప్పటికీ దప్పికవదు. రెండో మాట, నిత్య జీవమునకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉంటుంది. నీటి బుగ్గ ఎప్పుడు ఊరుతానే ఉంటుంది మనలో నుంచి, అసలు ఎప్పటికీ దప్పికవదు. ఈ మాట అర్థం కాకే క్రైస్తవులైన వారు ఖచ్చితంగా పాపం చేస్తున్నారు. ఈ మాట అర్థమైతే ఎవ్వరూ పాపం చేయరు. అంటే వాళ్ళకి దప్పికవదు, వారు తృప్తులై ఉంటారు. క్రీస్తు ప్రభు వారిచ్చే జీవజలాన్ని త్రాగకుండా అయినా ఉండుండాలి. త్రాగితే ఖచ్చితంగా వారిలో ఎప్పటికప్పుడు తృప్తి కలిగించే నీటి బుగ్గ వారిలో ఉంది, నాలో ఉంది, మీలో ఉంది. మనము తృప్తి పట్టమే కాదు, ఇతరులకు కూడా ఆ జీవజాలాలను ఇవ్వగలం. అందుకే ప్రభు అన్నారు, నీవు నా యందు విశ్వసించి వారి కడుపులోంచి జీవ జలనదులు పారతాయి అన్నారు. అట్టి వార్యముగా ఉండునట్లుగా ఆత్మదేవుడు ఈ దినం మనందరినీ అభిషేకించి ఆశీర్వదించి తృప్తులుగా చేయునుగాక. అంత మాత్రమే కాదు, ఇతరులను కూడా తృప్తిపరిచే వారిగా మనలను అభిషేకించి జీవజలపు ఓట్లుగా మనల్ని మార్చునుగాక. Thank you and God bless you.